అయ్యో అమ్మ ఫోన్ చూస్తూ ఫోన్ చూస్తూ అలాగే పడుకున్నట్టుంది. అయ్యో పాపం.
పెదవే పలికిన మాటల్లోనే మాటే అమ్మా, కంటికి వెలుగమ్మా.
subscribe.
చూపిస్తాను చూడు అమ్మకి. అమ్మమ్మ అమ్మ ఏం చేస్తున్నా? పిండి కలుపుతున్నా.
నానా ఈ నీళ్ళు తులసికి పోయి.
సరే అమ్మా. ఏది మౌనిక?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
1 hour later.
Intelligent fellow.
ఏం చేస్తున్నాడు వీడు? తులసికి నీళ్ళు పోయమంటే ఎక్కడ కూర్చున్నావేంట్రా?
ఇంత నుంచి వెయిట్ చేస్తున్నా. ఆ తులసి ఎవరు అసలు? అసలు ఎంత వెయిట్ చేసినా రావట్లేదు. టైం సెన్స్ ఉందా? అర్జెంట్ ఫోన్ చేయి.
ఉందరా అసలు బుర్రుందా?
ఫోన్ చేయడం ఏంట్రా? తులసి ఇక్కడే ఉంది కదరా, నీళ్ళు పోయి నీళ్ళు పోయిరా.
సరే అమ్మా, సరే అమ్మా. అమ్మ తులసి అంటే అమ్మాయి కాదా?
మళ్ళీ అమ్మాయి అంటావేంట్రా?
మామ సరే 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 సరే,
తులసి పోయిరా, నీళ్ళు పోయి.
సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు? ఊరందరికీ
రేట్ ఎట్లమ్మా? 50యా? బయట 30 అంటున్నారు, నువ్వు 50 చెప్తున్నావు. పద నాన్న వేరే షాప్కి వెళ్దాం. రేట్ ఎట్లమ్మా? 50యా? ఆవిడ 30కి ఇస్తానంది, నువ్వేమో 50 అంటున్నావు.
కాదమ్మా, ఆవిడ కూడా 50కి ఇస్తా అంది. కాదమ్మా, ఆవిడ కూడా 50కి ఇస్తా అంది.
కొంచెం పక్క వదరా.
అమ్మ అంటే అమ్మా అమ్మమ్మ ఆగమ్మా, అమ్మమ్మ కొట్టొద్దమ్మా.
వదరా.
నువ్వేగా అబద్ధాలు చెప్పొద్దంటావు, మళ్ళీ వాళ్ళతో ఎందుకు నువ్వు అబద్ధాలు చెప్తున్నావు?
టింగరాదవా, ఎక్కడ అబద్ధం చెప్పాలో ఎక్కడ నిజం చెప్పాలో తెలుస్తావు దీనికి.
అమ్మా సంక్రాంతి వస్తుంది, సంక్రాంతి వస్తుంది అమ్మా, సంక్రాంతి వస్తుంది అమ్మా, సంక్రాంతి వస్తుంది.
వీడికి పని పాట లేదు. సంక్రాంతి ఇప్పుడు ఎందుకు వస్తుంది? జనవరిలో వస్తుంది. చెప్తా నాకు వీడి పని, వీడికి ఎలా కాదు.
అమ్మా సంక్రాంతి వస్తుందమ్మా.
సంక్రాంతి ఇప్పుడు ఎందుకు వస్తుంది? జనవరిలో వస్తుంది. జనవరిలో
అమ్మా అమ్మా అమ్మ ఆగమ్మా ఆగమ్మా, ఆ సంక్రాంతి కాదమ్మా, ఈ సంక్రాంతి అమ్మా.
అవునా, సంక్రాంతి సినిమానా? లే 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 లే.
అవునమ్మా బాబు, చిత్తకుడు కూడా వేసావు అబ్బా.
నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఎల్లు వంట చేయి.
subscribe చేసుకోవచ్చు.